Welcome back to our channel. ఈరోజు వ్లాగ్ వచ్చేసి బడంగ్పేట్ మీర్పేట్ ఏరియాలో ఉన్న ఆల్మోస్ట్ అన్ని వినాయకుల్ని కవర్ చేయడానికి ట్రై చేద్దాం. సో ఫస్ట్ మాకు దగ్గరలో ఉన్న మీర్పేట్ చౌరస్తాలో ఉన్న వినాయకుడిని చూద్దాం. యాక్చువల్గా బస్ స్టాప్ వెనకాలనే ఉంటాడు వినాయకుడు. చాలా పెద్దగా ఉంటుంది అండ్ చాలా కలగా ఉంటుంది. మేము ఫస్ట్ విజిట్ చేసింది ఇక్కడే. అండ్ ఇక్కడ నుంచి చూడొచ్చు, స్టార్టింగ్ నుంచి స్టాచ్యూస్ పక్కనే ఆల్రెడీ మండపం ఉంటుంది. అంటే ముందే కట్టి పెట్టేసిండ్రు అనుకుంటా. అంటే మోస్ట్లీ పెద్ద పెద్ద వినాయకుల కోసం ఆల్రెడీ సెటప్ ఉంటుంది కదా, అంటే ఇయర్ మొత్తం ఆ స్టేజ్ లాగా అట్లనే ఉంటుంది కాబట్టి కొంచెం ఈజీ అయిపోతుందేమో మేబీ వాళ్ళకి. ఇక్కడ మీకు ఒక డౌట్ రావచ్చు, నేను ఇప్పుడు ఈ వీడియోలో నేనే ఉన్నా అండ్ వీడియో కూడా తీస్తున్నా ఇంకో ఫోన్లో. Because ఒక ఫోన్లో తీసిన వీడియో ఏమో నేను నా ఛానల్ అప్లోడ్ చేయడానికి, ఇప్పుడు నేను తీస్తున్న వీడియోనేమో మా అక్క ఛానల్ అప్లోడ్ చేయడానికి అనమాట. సో అందుకనే రెండు ఫోన్లలో వీడియోలు తీసిర్రు, ఒకటే వీడియో అప్లోడ్ అయింది సో అండ్ సో అనుకుంటారేమో అని ముందే చెప్తున్నా. సో మేము ఇప్పుడు నెక్స్ట్ బడంగ్పేట్ మెయిన్ వినాయకుడు, చాలా బాగుంది సెటప్, టెంపుల్ లాగుంది. టెంపుల్ లాగానే కాదు, ఇక ఆల్మోస్ట్ టెంపుల్ అనే అనుకోండి. బాగుంది చాలా, అంటే మంచి వైబ్ వచ్చింది అక్కడికి వెళ్ళినప్పుడు. ఇగో ఇదే బడంగ్పేట వినాయకుడు అనమాట. మస్తు అంటే మస్తు క్రౌడ్ ఉంది. అండ్ ఎస్పెషల్లీ బయట పులిహోర కూడా బాగుంది. అంటే ఫస్టే తిని పోదాం అనుకున్నాం, బట్ దర్శనం చేయకుండా బాగుండదని చెప్పేసి లోపలికి పోయి దర్శనం చేసుకొని రిటర్న్ వచ్చే టైంలో పులిహోర తినేసి వచ్చినాం అనమాట. పిల్లలు, పెద్దలు, ముసలి వాళ్ళు చాలామంది, not only Badangpet, Meerpet సరౌండింగ్స్లో ఉన్న చాలామంది ఈవెన్ బాలాపూర్ టెంపుల్కి వినాయకుని దగ్గరికి వెళ్ళి వచ్చే వాళ్ళు చాలామంది కూడా ఇక్కడికే వస్తారు. ఎందుకంటే బాలాపూర్ ఎంత ఇంపార్టెంటో ఇక్కడ మన హైదరాబాద్ ఏరియాస్లో అండ్ బడంగ్పేట, మీర్పేటలో ఉన్న వినాయకులు కూడా చాలా బాగుంటాయి. అండ్ బడంగ్పేట అయితే మోస్ట్లీ చాలా ఓల్డ్, అంటే చాలా ఇయర్స్ నుంచి పెడుతుర్రు. సెటప్ మాత్రం చాలా బాగుంది, అంటే తిరుపతి టెంపుల్ లాగా అట్లా అనిపిస్తుంది నాకైతే.
ఇది స్టార్టింగ్ పాయింట్ అనమాట. ముంగల స్టార్టింగ్ శివలింగం పెట్టిరు అండ్ లెఫ్ట్ సైడ్లో వినాయకుడిది ఒక విగ్రహం ఉంటుంది, చూడొచ్చు మీరు. ఇదే మెయిన్ బడంగ్పేట్ గణేశుడు. చాలా అంటే చాలా పెద్దగా ఉంటుంది. లోపల లైటింగ్స్ ఇవన్నీ కూడా హైలైట్ ఉంటుంది. బయట భజన సాంగ్స్ కూడా విన్నారు కదా మీరు. చాలా అంటే ఒక ఊర్లో ఉన్నాము అన్న ఫీల్ వస్తుంది అనమాట అక్కడ ఉంటే. హైదరాబాద్లో మోస్ట్లీ బాక్సులు, సాంగ్స్, డీజేలు, సో అండ్ సో ఇట్లనే ఉంటాయి. కానీ ఇట్లా భజన మండలితో పాడియడం అనేది అంటే చాలా యూనిక్గా అనిపించింది నాకు. ఇక్కడ హారతి అండ్ పులిహోర మాత్రం బయటనే ఉంటుంది. సో పులిహోర కావాలనుకున్న వాళ్ళు <laughs> బయటనే పోయి తినాలి. ఇక చాలా అంటే చాలా గోల్డ్ కలర్ షైనింగ్ లాగా అనిపిస్తుంది వినాయకుడు, ఎస్పెషల్లీ ఆ కళ్ళు.
జై గణేశ జై గణేశ జై గణేశ పాహి జై గణేశ జై గణేశ.
పులిహోర అని చెప్పిన కదా, పులిహోర కోసం ఎంతమంది పబ్లిక్ ఉన్నారో మీరు కూడా చూడొచ్చు. ఆబ్వియస్గా మేము కూడా ఫస్టే అంటే ఫస్ట్ అంటే ఫస్ట్ కాదు, దర్శనం అయిపోగానే దాన్ని మన కింద ఇది పులిహోర తీసుకొని తినేసి వచ్చేసినాం. సో చాలా టేస్ట్గా ఉంది, చాలా మంచిగా ఉంది. రెండు రెండు సార్లు మూడు మూడు సార్లు తీసుకునే వాళ్ళు కూడా మస్తు మంది ఉన్నారు. ఆబ్వియస్గా నేను కూడా నా కళ్ళ ముంగట చూసిన, మేము కూడా తీసుకుందాం అనుకున్నాం. కాకపోతే పోయే ఓపిక లేక ఆ గుంపుల అందుకని చెప్పేసి తీసుకోలేదు. బడంగ్పేట్ టెంపుల్ నుంచి టువర్డ్స్ బాలాపూర్ చౌరస్తా వస్తుంటే ఫస్ట్ మాకు కనిపించిన వినాయకుడు ఇది. చాలా యూనిక్గా అనిపించింది. అండ్ ఎస్పెషల్లీ తొండం, నేను ఆల్రెడీ షార్ట్ వీడియోలో కూడా మీకు చూపించిన, చెప్పిన. ఎంత బాగుందంటే అసలు అంత బాగుంది చూడడానికి, రెండు కళ్ళు సరిపోతలేవు వినాయకుడిని. ఇక ఇదేమో ఇంకొంచెం ముందుకు వచ్చిన తర్వాత కనిపించిన వినాయకుడు. ఆల్మోస్ట్ బాలాపూర్ చౌరస్తా దగ్గరలో ఉంటుంది, కొంచెం ఆ కట్ట వెనకాల. సో ఆవు పైన కూర్చుండు అండ్ వెనకాల శివుడు కూడా ఉన్నాడు. ఇక ఈ వినాయకుడు అయితే నెక్స్ట్ బాలాపూర్ చౌరస్తా దగ్గరలోనే ఉంది. అండ్ ఇక్కడ మాకు బాగా కొంచెం నచ్చింది అండ్ సర్ప్రైజింగ్గా అనిపించింది ఏంటంటే, ఇద్దరు చిన్నపిల్లలు ఉన్నారు. ఎంత అంటే అంత భక్తితోని ఎన్నిసార్లు మొక్కుతారు అంటే అన్నిసార్లు మొక్కుతారు వినాయకుడిని. చాలా నిండుగా అనిపిస్తుంది వినాయకుడు అండ్ కలర్ఫుల్గా కూడా కనిపిస్తుంది అనమాట. చెప్పినా కదా ఇందాక ఇద్దరు చిన్నపిల్లలని, చూసుకోవచ్చు మీరు. చాలా అంటే చాలా ముచ్చటగా అనిపించింది వీళ్ళని చూస్తుంటే.
ఈ సైడ్ ఆడేది ఆడేదంటే
వరదన్నమాట.
ఇది మీర్పేట లోపల ఉన్న వెంకటేశ్వర స్వామి టెంపుల్ లోపల వినాయకుడు అనమాట. ఎస్పెషల్లీ ఇక్కడ మాత్రం మోస్ట్లీ లేడీసే చూసుకుంటారు ఇన్ the sense చాలా కలగా లేడీస్ దగ్గరుండి సెలబ్రేట్ చేస్తారు అనమాట.
కానీ వర్షానికి కాదు.
ఇక్కడ ఉన్నది కూడా హైలైట్ ఉంది.
డిస్కో డిస్కో లైట్లు వస్తున్నాయి.
ఇక్కడ ఉన్నది బాగుంది.
ఇక్కడ చాలా పెద్దగా ఉంది.
ఈ వినాయకుడు ఎక్కడుండో ఆల్మోస్ట్ ఇప్పటికే అర్థమైపోయి ఉంటుంది. బొడ్రాయి దగ్గరే ఉంటుంది, పక్కన అపోలో ఫార్మసీ, అపోలో ఫార్మసీ పక్కనే వినాయకుడు. అండ్ ఈరోజు పెట్టిన షార్ట్ వీడియోలో కూడా నేను మెన్షన్ చేసిన అడ్రస్, ఎందుకంటే మీర్పేట్ బడంగ్పేట అని నేను ఓన్లీ తమ్నేల్లో ఇట్లా మెన్షన్ చేసినా కానీ ఎగ్జాక్ట్ లొకేషన్ తెలిస్తే మేబీ ఎవరైనా వెళ్ళాలనుకుంటే వాళ్ళు వెళ్తారు. ఎందుకంటే టైం కూడా లేదు, ఇంకా 2 డేసే ఉంది వినాయకులను తీయడానికి. సో మేబీ నియర్ బై ఉన్న వాళ్ళు కూడా కొంతమంది చూడకపోవచ్చు. మీ ఈ వీడియో కొంచెమైనా హెల్ప్ అవుతుందేమో వాళ్ళకి, చూడని వాళ్ళకి అని చెప్పేసి పెడుతున్నా. ఇది బొడ్రాయి పక్కనే గల్లీలో ఉన్న వినాయకుడు. ఆ రోజు అన్నదానం చేస్తురు మొన్న. సో యాక్చువల్లీ మేము ఆల్రెడీ అన్నం తినేసి వినాయకులు చూద్దామని వెళ్ళినాం కాబట్టి తినలేదు. ప్రసాదం మాత్రం తిన్నాం పులిహోర తీసుకొని. అండ్ దాని పక్కనే ఒక రూమ్లో పెట్టిర్రు. చాలా చిన్న వినాయకుడు, చాలా అంటే చాలా చిన్నగా ఉంది, కానీ ఎంత బాగా చేసిరంటే మస్తు అంటే మస్తు కలగా అనిపించింది. అండ్ then ఆ పక్క గల్లీలో ఉన్న ఇంకొక వినాయకుడు చూడొచ్చు మీరు, కృష్ణుల్లాగా అనిపిస్తుండు చూడడానికి. అండ్ ఇక్కడ ఏంటంటే మేము జస్ట్ వీడియోనే తీద్దామని చెప్పేసి బండి ఆపి నార్మల్గా వీడియో తీస్తున్నాము. ఒక ఆంటీ పిలిచి మరీ ప్రసాదం తిని పోండి, అట్లనే ఎందుకు పోతురు, ప్రసాదం ఇస్తా అని చెప్పేసి పిలిచి మరీ ప్రసాదం ఇచ్చి మరీ పంపించిర్రు. So I felt so happy, చాలా మంచిగా అనిపించింది, హ్యాపీ కూడా అనిపించింది అనమాట. ఇది ఆ పక్క గల్లీలోనే అన్నమాట. సో ఆల్మోస్ట్ ఇంకొక 2 ఉన్నాయి వినాయకులు మనం దర్శించాల్సినవి, మనం అందరం. Because మేము లైవ్లో దర్శించినాం, మీరు వీడియోలో దర్శనం చేసుకుంటారు. What ever maybe, అంటే చూడ్డానికి కొంచెం చూసే వాళ్ళకు కూడా ఆనందంగా అనిపిస్తుంది కదా వినాయకుని చూస్తే. అదేందో ఈసారి వినాయకులంతా మనకు సౌత్ సైడ్ కాకుండా నార్త్ సైడ్ వాళ్ళు పెడతారు కదా, మోస్ట్లీ అట్లానే ఉన్నాయి వినాయకులు మొత్తం.
Last but definitely not least, last మేము దర్శనం చేసుకున్న వినాయకుడు ఇదే. ఆల్మోస్ట్ ఒక 10-11 వరకు దర్శనం చేసుకున్నాం. అన్నీ కవర్ చేయడానికి ట్రై చేసిన, మోస్ట్లీ నాకు వీలున్నంత వరకు ట్రై చేసిన. వీడియో మీకు అందరికీ నచ్చుతుందని ఆశిస్తున్నా. అండ్ అక్కడ నుంచి మేము పూజ అయిపోయింది, అక్కడే పులిహోర తీసుకొని ఇంటికి వెళ్ళిపోయినాం. Thank you so much for watching. ఇట్లనే మీ సపోర్ట్ ఉండాలని కోరుకుంటున్నాం. Bye bye.